తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితౄన్ అథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతౄన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితౄన్ అథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా. శ్రీకృష్ణుని ఆజ్ఞ అయిన పిమ్మట యుద్ధరంగమున అగ్నిలో ప్రవేశించు మిడతల వలె నిలచియున్న భూరిశ్రవసుడు మొదలగు తండ్రి వరుసవారిని, భీష్ముడు మొదలగు తాతలను, ద్రోణాది ఆచార్యులను, శల్యాది మేనమామలను, దుర్యోధనాది సోదరులను, లక్ష్మణకుమారాది పుత్రులను, మనుమలను, కృతవర్మ మొదలగు స్నేహితులను ఒక్కసారి చూచెను. శ్వశురాన్ సుహృదుశ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య సౌ కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్. శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య కౌంతేయ సర్వాన్ బంధూనవస్థితాన్. ఇంకను అక్కడ ద్రుపదాది మామలు, హితమును కోరు ఎందరో పెద్దలున్నారు. మొత్తమునకు అందరూ ఎటుచూచినా బంధువులే. అత అందరినీ ఒకసారి కలియచూచెను. హృదయమున దయ ఆవరించెను. వారి ప్రాణములకు ముప్పు వాటిల్లుననే బాధచే కుమిలిపోవుచు అర్జునుడు ఇట్లు పలికెను.